హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటున్నాను. అయితే మీకు ఒక 5 విషయాలు చెప్పాలని అనుకుంటున్నానండి. ఎదుటి వ్యక్తిని మనం ఎలా ఆకర్షించుకోవచ్చు మంచి మనస్సుతోటి. మొదటగా ఉండవలసినవి మనకి 5 లక్షణాలు ఉండాలండి. ఈ 5 లక్షణాలు ఏమిటి అంటారా? వినయము, విధేయత, మాట తీరు, మంచితనము, నిజాయితీ. ఈ 5 నీ జీవితంలో నువ్వు కలిగి ఉన్నట్లయితే కనుక ఎలాంటి వాళ్ళతో అయినా సరే నువ్వు మాట్లాడేటటువంటి విధానము చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే మనిషికి మాటే కదా అలంకారము. వినయంగా ఉండాలి. చాలామంది చూడండి, ఏమీ లేని స్థితిలో కొంచెం కలిగిందనుకోండి ఆకాశానికి వెళ్ళిపోతూ ఉంటాయండి. కాబట్టి అలాంటి వ్యక్తిత్వం ఉండకూడదు. ఎంత మనకి ఉన్నతమైన స్థితి భగవంతుడు మనకి ఇచ్చినా కూడా మనం వినయముతోనూ విధేయతతోనూ కలిగి ఉంటే మరింతగా ఆశీర్వదిస్తాడండి. ఎప్పుడు సరే మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే మాట తీరు, చాలామంది చాలా పొగరుగాని అహంభావంతో మూర్ఖత్వంతో మాట్లాడుతూ ఉంటారు. నోటికి ఎంత మాట వస్తే అంత మాట, అలా మాట్లాడకూడదండి. ఎదుటి మనుషులను నొప్పించేటటువంటి విధానము, అటువంటి స్వభావము మనలో ఎప్పుడూ కూడా ఉండకూడదండి. మాట తీరు అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే అది మరణమైనను జీవమైనను కూడా నాలుక వశమేనంటండి. మరి అన్నిటికంటే భయంకరమైనటువంటి వెపన్ ఏంటి అంటే నాలుక. నాలుకను జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడితే కనుక మనము ఎవరిని నొప్పించవలసిన అవసరం ఉండదండి. గుర్తుపెట్టుకోండి. జీవితంలో నిజాయితీ అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటిదండి. చాలామంది కూడా అబద్ధాలతోనూ మేడలు కట్టేస్తూ ఉంటారు. అది ఏదో ఒక రోజుని కూలిపోతుందండి. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. నువ్వు అవసరానికి ఎప్పుడైనా అబద్ధం ఆడితే అది అందంగా ఉండొచ్చేమో, కానీ అబద్ధాలతోనే జీవితాన్ని కట్టుకోవడం మొదలుపెట్టావు అంటే ఏదో ఒక రోజున అది కుప్పకూలిపోతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. నిజాయితీగా జీవించడానికి నువ్వు ప్రయత్నించు. అది నీ నమ్మకత్వము, నీ నిజాయితీ అనేటటువంటిది నిన్ను కాపాడుతుంది. సమాజంలోనేంటి, ఇంట్లోనేంటి, అన్ని చోట్ల కూడా నీకు మంచి పేరుని తెచ్చిపెడతా ఉంటుంది. ఎప్పుడైతే ఈ 5 లక్షణాలు నువ్వు కలిగి ఉన్నావో అప్పుడు తప్పకుండా అందరినీ ఆకర్షించుకోగలవు. పొలైట్ బిహేవియర్, పొలైట్గా నువ్వు ఉన్నట్లయితే కనుక నీ మాట తీరు, నీ ప్రవర్తన అంతా బాగుంటుంది. అదే వినయంతోనూ ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉండమని చెప్తారు కదా పెద్దలు. కాబట్టి అటువంటి స్వభావం ఉండాలి, మంచితనం ఉండాలి, సాటి మనిషి కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేసే గుణం ఉండాలి, విమర్శించే గుణం కాదండి. అంతేకాదు మరి నిజాయితీగా మరి ప్రేమించేటటువంటి మనస్సు కూడా ఉండాలండి. ఇలా కనుక ఉంటే తప్పకుండా అనేక మందిని మనం ఆకర్షించుకుంటాము. ఈ విలువలతో వచ్చినటువంటి మంచి లక్షణాలండి.